హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? ఈరోజు వీడియో వచ్చేసి షార్ట్ వీడియో ఇది. సో చూసేయండి. వీడియో అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మా మేడం కాల్ చేసింది. నేను ఇంకా ఇవాళ డ్యూటీ లేదు కదా అని కొంచెం రిలాక్స్ అయ్యడానికి కాల్ చేసి రా అన్నది. ఏమైందిరా బాబు అని వెళ్ళేసరికి ఇంకో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది చేతులు పెట్టి వెళ్ళి ఇరానీ కబూజులు తే అని చెప్పింది. సో ఇరానీ కబూజులు ఎలా ఉంటాయి, ఏంటాయి, ఎక్కడ ఉంటాయి అన్నది మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా జమియాకి వచ్చేసాను ఇరాన్ కబూజులు మీ దగ్గరికి. సో కార్ అయితే పార్కింగ్లో పెట్టాలి. సో కార్ అయితే పార్కింగ్లో పెట్టేశాను. సో ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఇదే మా జమియా. మా జమియా అయితే ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, మీరు ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మ్యాక్సిమం మా మేడం అయితే వారానికి ఒక రెండు మూడు సార్లు అయితే తెమ్మంటుంది కంపల్సరీ. ఇరానీ కబూజులు అంటే వీళ్ళకి ఇష్టం, ఎక్కువ తింటారు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఇరాన్ కబూజులు చేసి షాప్ ఇది. సో లోపలికి అయితే వచ్చాను. లోపల అయితే ఇలా ఉంది. యాక్చువల్లీ ఈ రోజు నా అదృష్టం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఎక్కువ మంది లేరు, లేకపోతే లైన్ ఏకంగా ట్రైన్లా ఉంటుంది, చాలా పొడుగు ఉంటుంది లైన్. సో ఈ రోజు లక్కీ అని చెప్పుకోవాలి, ఎందుకంటే లైన్లో నుంచి నుంచి కాల్ అయితే లాగితే కంపల్సరీ. సో మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇరానీ కబూజులు అంటే రొట్లు. కబూజ్ అంటే మన తెలుగులో రొట్టెలు అంటారు. సో రొట్టెలు చేసేది మాట ఇది. నాకైతే ఎప్పుడు నేను వచ్చిన ఫ్రెండ్స్ ఒక అతనే చేస్తాడు. నిజంగాను జనం అయితే చాలా దారుణంగా వస్తారు. నిజంగాను ముసలోడైనా చాలా ఓపికగా చేస్తాడు ఫ్రెండ్స్, నిజంగా హ్యాండ్స్ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎర్రగా బగబగా మండుతుంది అగ్నిగుండం లాగాను. అదేమీ లేదు ఫ్రెండ్స్, దాంట్లోనే రొట్టె చేసి లోపల ఇలా అంటిస్తాడు ఫ్రెండ్స్. సో మీరు చూస్తున్నారు కదా ఆ రొట్టె ఎలా ఉబ్బుతుందో, అది కింద లోపల అయితే మంట ఉంటుంది ఫ్రెండ్స్, ఆ మంటగా రొట్టె కాలుతుంది. సో ఇలాగా హండ్రెడ్ పిల్స్కి వచ్చేసి ఒక ఐదు రొట్టెల దాకా అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇరానీ కబూజ్ అయితే ఈ విధంగా చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు అలా ఒక వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచి ఫ్రెండ్స్, ఒక పొ పొడిగైన ఊస కనపడుతుంది కదా ఫ్రెండ్స్, ఆ ఊసతో అయితే లోపల నుంచి అవి రొట్టెలు తీస్తున్నాడు. ఎలా తీస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఈ వీడియోలో చూడడానికి చాలా సింపుల్గా చేస్తున్నాడు అతను అనుకుంటున్నాం, కానీ దానికి చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి ఫ్రెండ్స్. ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి ఒక్కడు ఇంతమందికి నిజంగా రొట్టెలు చేస్తున్నాడు. మ్యాక్సిమం వచ్చామంటే నేనే ఒక ఐదు రొట్టెల దాకా తీసుకుంటాను ఫ్రెండ్స్. అలాగే ఇంకెంతమంది ఎన్ని రొట్టెలు పట్టుకెళ్తారు మీరు ఆలోచించండి రోజుకొచ్చి. సో ఇది ఫ్రెండ్స్ ఇరానీ కబూజ్ అంటే. ఫైనల్గా మన రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. రొట్టెలు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంటాయి. హండ్రెడ్ ఫీల్స్కి అయితే ఐదు వస్తాయి అన్నమాట. ఇంకా ఇవి ఇంకా నేను తెచ్చుకున్న తట్టలో పెట్టేసి క్లోజ్ చేసేసాను ఇంకా. సో క్లోజ్ చేసేసుకుని నెక్స్ట్ మళ్ళీ రొట్టె ఒకటే తింటారు కదా ఫ్రెండ్స్, దాంట్లోకి ఏదో ఒకటి కర్రీ ఏదో ఒకటి ఉండాలి. సో మళ్ళీ కర్రీ సెపరేట్గా ఉంటుంది, దాని ఆపోజిటే ఉంటుంది. ఆ కర్రీ షాప్ కూడా వెళ్తున్నాను చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఆ కర్రీ షాప్. ఇక్కడ చాలా అంటే అరబిక్కులు ఈ కువైట్ వాళ్ళు తినే ఐటమ్స్ అయితే ఉంటాయి. ఉప్పు కారం అవి ఏముండవు, సప్ప సప్పగా ఉంటాయి ఫ్రెండ్స్. శనగలని అవని పప్పు అని ఇవన్నీ ఉంటాయి. ఎన్ని రకాలు ఉన్నాయి చూసారు కదా, ఇవన్నీ దీంట్లో కర్రీస్ ఉంటాయి ఫ్రెండ్స్. కర్రీస్ అంటూ ఏమేమి ఉంటాయి సో చూసేయండి. దగ్గర ఒక పది పన్నెండు రకాలు ఉన్నాయి. సో మా మేడం అయితే శనగలు ఇచ్చుకోమన్నది చూడండి ఫ్రెండ్స్. ఇది శనగలు మనకు తెలిసిందే, ఇదైతే ఒకటి ఇచ్చుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ ఇచ్చేసుకున్నాను. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇరానీ కబూజ్ అంటే ఈ విధంగా ఉంటుంది. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.